తెలంగాణ రాష్ట్రంలో టాలీవుడ్లో డ్రగ్స్ మహమ్మారిని తరిమేందుకు ఉక్కుపాదం మోపుతున్న ప్రభుత్వానికి మద్దతుగా కళామందిర్ ఫౌండేషన్లో ఈ నెల 30న నిర్వహించి తలపెట్టిన యాంటీ డ్రగ్స్ వాక్కు ప్రముఖుల మద్దతు ప్రకటిస్తున్నారు. డ్రగ్స్ పట్ల అప్రమత్తత, అవగాహన పెంపొందించేందుకు వివిధ ప్రభుత్వ సంస్థలు, సేవా సంస్థలతో కలిసి నిర్వహిస్తున్న ఈ యాంటీ డ్రగ్స్ వాక్లో అధిక సంఖ్యలో పాల్గొనాలని వివిధ రకాల ప్రముఖులు పిలుపునిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ఈ యాంటీ డ్రగ్ వాక్ను మద్దతు ప్రకటిస్తూ మీరు పాల్గొనాలంటూ సినీ తారలు, సంగీత దర్శకులు, కళాకారులు, పారిశ్రామికవేత్తలు, ప్రముఖ డాక్టర్లు ఫేస్బుక్, ట్విట్టర్లతో తమ మద్దతు ప్రకటించారు. యువత డ్రగ్స్ బారిన పడకుండా కాపాడుకునేందుకు కాపాడుకోవడం మనందరి బాధ్యత అంటూ సోషల్ మీడియాలో ఫోటోలతో ఈ ప్రచారం పోస్టర్ను పోస్ట్ చేస్తున్నారు. సినీ తారలు శ్రేయ శరణ్, తాప్సీ పన్ను, ఆదా శర్మ, మానస, దీక్షా పంత్, వీణా విజేందర్, సంగీత దర్శకుడు అనూప్ రూబెన్స్, తమాన్ కిమ్స్ ఎండి భాస్కర్ రావు బొల్లినేని, మాజీ advocate general CV Mohan Reddy, IT శాఖ ముఖ్య కార్యదర్శి Jayesh Ranjan, excise commissioner RV Chandravadan, Sunshine Dawakhana MD doctor Guruvareddy, Prasad Potluri ఈ క్యాంపెయిన్కు మద్దతు పలుకుతూ కేబీఆర్ పార్క్ వద్ద ఆదివారం 7 గంటలకు వాక్లో పాల్గొనున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.